ఓం శ్రీమాత్రే నమః. ఓం గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. రెండు వందల కోట్లు ఇచ్చినా కూడా ఈ రాశులకు పట్టబోయే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరితరం కాదు. ఇప్పుడు వస్తున్నటువంటి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం అమావాస్య తర్వాత వీరి జీవితంలో విశేష మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. గ్రహాలలో అంగారకుడి యొక్క ప్రభావం, దీంతో పాటుగా శుక్రుడి యొక్క ప్రభావం ఉండటం కారణంగా వీరి జీవితంలో ముఖ్యమైన అంశాలలో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరి జీవితంలో పట్టబోతున్న అదృష్టం ఏమిటి అనేటటువంటి అంశాలన్నిటినీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు అప్పుడే తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే ఇంతటి మహా అదృష్టం పట్టబోతున్నటువంటి రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశి వాళ్లకు చెందుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో కుటుంబ పరంగా చూస్తే వీళ్ళు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు చక్కగా ఎటువంటి ఆటంకాలను లేకుండా విజయాలనైతే పొందుతారు. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్లకు ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్లు కూడా వస్తాయి. దీంతో పాటుగా మీ ఉద్యోగంలో శాలరీ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారులకు ఇప్పటి వరకు నెమ్మదిగా సాగినటువంటి పనులు ఇక ముందట వేగవంతంగా సాగబోతూ ఉన్నాయి. మీ వ్యాపారాలు అనేవి పుంజుకుంటాయి. అధికమైన లాభాలను మీరైతే పొందుతారు. ఇక ఏ పని చేస్తున్నా ధైర్య సాహసాలతో చేసి అందులో విజయ శిఖరాలను అందుకుంటారు. ఇక తరువాతి రాశి vrushabha rasi. కృత్తిక నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వ్యక్తులకు ఈ సమయంలో శత్రుపరమైన బాధలు తొలగిపోతాయి. రుణ సంబంధమైనటువంటి ఇబ్బందుల నుంచి విముక్తి పొందుతారు. ఈ సమయంలో రోగ బాధలు దూరం అవుతాయి. అదేవిధంగా వీళ్లకు ధైర్యం, శక్తి సామర్థ్యాలు అనేవి అధికంగా పెరుగుతాయి. vrushabha rasi వ్యక్తులకు మానసికమైనటువంటి దృఢత్వం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి దూరం అవుతారు.
శని దోషాలు, శత్రు దోషాలు అనేవి వీరికి ఇక మీదట విముక్తిని పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు అప్పుల బాధల నుండి బయటపడతారు. వీళ్ళు ఉన్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అధికమైన ధన ఆదాయాన్ని గడిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మీకు మనో ఉల్లాసంగా ఉంటారు. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి ఒత్తిడుల నుంచి, సమస్యల నుంచి ఇప్పుడైతే బయటపడతారు. వృషభ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా అనుకూలత అనేది పొందుతారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఒక స్నేహితుని వలన శుభ ఫలితాలను పొందుతారు. కెరియర్లో చక్కటి డెవలప్మెంట్ అనేది ఉండబోతూ ఉంది. తరువాతి రాశి కర్కాటక రాశి. పునర్వసు నాలుగు పాదాలు, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. ఈ కర్కాటక రాశి వాళ్లకు ఈ సమయంలో మిత్రులుగా చాలామంది పరిచయం అవ్వబోతూ ఉన్నారు. వారి కారణంగా మీకు కెరియర్లో చక్కటి వృద్ధి అనేది ఉంటుంది. మీకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఇక మీదట దూరం కాబోతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేటు ఉద్యోగులకు కానీ ఇక మీదట అంతా కూడా చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. మీరు చేస్తున్నటువంటి పనులలో మీ తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలను పొందుతారు. మీరు పెట్టే పెట్టుబడులు అనేవి ఇక మీదట ఊపందుకుంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్లకు చక్కటి లాభాలు చూస్తారు. విద్యార్థులకు ఉన్నత విద్యల కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఇంట్లో, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తువులను మీరైతే కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీరు ఈ సమయంలో దూర ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలను కూడా పొందుకుంటారు. తరువాతి రాశి తులారాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు తులారాశికి చెందుతారు. ఇక ఈ తులారాశి వాళ్లకు ఈ సమయంలో ధైర్యం, శక్తి బాగా పెరుగుతుంది. మిత్రబలం కూడా ఈ సమయంలో అధికం కాబోతూ ఉంది. ప్రతి పనిలో కూడా విజయాలు అనేవి సాధిస్తారు. మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యానికి గురి అవుతారు. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో పై అధికారుల ప్రశంసలను పొందుతారు. దీంతో పాటుగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా లభిస్తాయి. వ్యాపారులకు వారి వ్యాపారాలలో పెట్టుబడులు అధికంగా పెడతారు. అధికమైన ధనలాభాలను పొందుతారు. కుటుంబంలోనూ సుఖ సంతోషాలు పెరుగుతాయి. దాంపత్య జీవితం సంతోషదాయకంగా మారుతుంది. ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు మీరైతే తీసుకోవాలి. తర్వాతి రాశి మకర రాశి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు మకర రాశికి చెందుతారు. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఇప్పటి వరకు మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఏ పనులు చేసినా కూడా అందులో సక్సెస్ని పొందుతారు.
కష్టాలు నష్టాలు దూరమవుతాయి. అదేవిధంగా మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఒత్తిడి అనేది తొలగిపోతుంది. వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలు ఉంటాయి. పై అధికారుల ప్రశంసలను పొందుతారు. వ్యాపారులకు వారి వ్యాపారాలలో అధికమైన లాభాలు గడిస్తారు. గృహం కొనుగోలు చేస్తారు. విలువైన వస్తువులు, వాహనం, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో ఉన్న వాళ్లకు మంచి ఫలితం ఉంటుంది. శుభవార్తలను పొందుతారు. విదేశాలలో వ్యాపారం చేస్తున్న వాళ్లకు అనుకూల సమయంగా మారబోతూ ఉంది. ఏది ఏమైనా ఈ రాశుల వాళ్లకు ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన వస్తున్న అమావాస్య నుండి కూడా వీళ్లకు ధైర్యం, శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ధనపరమైనటువంటి వృద్ధి అనేది పొందుతారు. ఉద్యోగ వ్యాపారాలలో చాలా అభివృద్ధిని చూస్తారు. కుటుంబ జీవితం కూడా సంతోషదాయకంగా మారుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you for watching.